యువ సామ్రాట్గా మొన్నటిదాకా అక్కినేని అభిమానులను అలరించిన nagarjuna తర్వాత కింగ్గా మారిపోవడం చూసాం. వారసుల్లో నాగచైతన్య ఇప్పటికే సెటిల్ అయిపోగా అఖిల్ ఇంకా పోరాడుతూనే ఉన్నాడు. త్వరలో లెనిన్గా పలకరించబోతున్నాడు. సీనియర్లలో ఎవరూ ఇప్పటిదాకా స్పెషల్ రోల్స్, క్యామియోస్కి షిఫ్ట్ కాలేదు. కానీ nagarjuna వరుసగా కుబేరా, కూలీలో ప్రత్యేక పాత్రలు చేయడం ఫ్యాన్స్లో ఆనందం కన్నా అసంతృప్తి ఎక్కువగా కలిగిస్తుంది. ఎందుకంటే మన్మధుడు మీద వాళ్ళ నమ్మకం, ప్రేమ అలాంటిది. అసలు నాగిలా ఎందుకు రూట్ మార్చారో ఒక్కసారి విశ్లేషిద్దాం. మొదటి కారణం మునుపటిలా జడ్జ్మెంట్స్ అంతగా వర్కౌట్ కాకపోవడం. సోగ్గాడే చిన్ని నాయన, బంగారాజు మినహాయిస్తే 2017 నుంచి 2025 దాకా సోలో హీరోగా nagarjunaకు దక్కిన సక్సెస్లు తక్కువ. ఎన్నో ఆశలు పెట్టుకున్న నాసామిరంగా సంక్రాంతి ఊపులో కమర్షియల్గా గట్టెక్కింది. కానీ మరీ అద్భుతాలు చేయలేదు. బిగ్ బాస్ హోస్ట్గా రియాలిటీ షోలు విజయవంతంగా నడిపిస్తున్న nagarjuna అదే మ్యాజిక్ని తెర మీద కొనసాగించలేకపోవడం విచిత్రంగానే అనిపిస్తుంది. కూలీ, కుబేరాలో చూసేందుకు సపోర్టింగ్ రోల్స్లా అనిపిస్తున్న ప్రాధాన్యత పరంగా దర్శకులు శేఖర్ కమ్ముల, లోకేష్ కనకరాజులు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు పలు ఇంటర్వ్యూలలో చెప్పడం చూస్తున్నాం. ధనుష్, రజనీకాంత్లకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ పాత్రలు ఉంటాయని చెప్తున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ రెండు సినిమాలు గనుక బ్లాక్ బస్టర్ అయితే ఇలాంటివే వచ్చే అవకాశాలు కొట్టిపారేయలేం. అసలు నాగ్ ఇంత రిస్క్ ఎందుకు చేస్తున్నారనేది తెలియాలంటే కొంచెం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. nagarjuna ఇలాంటి పాత్రలు చేయడం కొత్త కాదు. 1992 అమితాబ్ బచ్చన్ ఖుదా గవాలో కోర్టు కేసు వల్ల అందులో నుంచి తప్పుకుంటే ఆ స్థానాన్ని nagarjuna భర్తీ చేశారు. ఇంపార్టెన్స్ తక్కువైనా సరే బిగ్ బీతో నటించాలనే కోరిక ఆ విధంగా తీర్చుకున్నారు. 1994 ఎస్వి కృష్ణారెడ్డి ఘటోత్కచుడులో ఒక స్పెషల్ సాంగ్ చేశారు. 1995 అనిల్ కపూర్ మిస్టర్ బెచారాలో కాసేపు కనిపించే పాత్రలో మెరిశారు. తర్వాత వచ్చిన అంగారే, జఖ్మ్, ఎల్ఓసి కార్గిల్, అగ్నివర్ష తదితర సినిమాల్లో nagarjuna హీరో కాదు, కేవలం గెస్ట్ మాత్రమే. లారెన్స్ స్టైల్లో ఒక ఫైట్ చేసిన, కృష్ణార్జునలో మంచు విష్ణు కోసం మోడర్న్ కృష్ణుడిగా నటించిన అవన్నీ స్నేహధర్మంలో భాగంగా చేసినవే. బ్రహ్మాస్త్ర పార్ట్ 1 కూడా ఇదే కోవలోకి వస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఒకటి ఉంది. నాగ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. కేవలం సోలో హీరోగా మాత్రమే కనిపించాలని పంతం పెట్టుకుంటే మంచి క్యారెక్టర్లు దూరం అవ్వచ్చు. పైగా కొత్త తరం దర్శకులతో పని చేయాలంటే ఈ నిబంధన పనిచేయదు. అందుకే వినూత్నంగా ఆలోచించి కొత్త దారుల వైపు వెళ్తున్నారు. కూలీ కుబేరాలో హీరో nagarjuna కాకపోవచ్చు, కానీ కంటెంట్ పరంగా వీటి మీద మంచి హైప్ ఉంది. ముఖ్యంగా కూలీలో లోకేష్ కనకరాజ్ నాగ్ని చూపించే వైనం గురించి ఫ్యాన్స్ ఓ రేంజ్లో అంచనాలు పెట్టుకున్నారు. నెగిటివ్ షేడ్ ఉంటుందనే ప్రచారం కూడా జరుగుతుంది. అంటే విక్రమ్లో రోలెక్స్ ఎలాగైతే సూర్యకు సూపర్ క్యామియోగా నిలిచిపోయిందో అదే తరహాలో నాకు కూడా గుర్తుండిపోతారని చెన్నై వర్గాలు అంటున్నాయి. ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే ఆగస్టు 14 దాకా వేచి చూడాలి. ఒక రకంగా చెప్పాలంటే nagarjuna రూట్లోనే ఇతర సీనియర్ హీరోలు కూడా ప్రయత్నిస్తే మరిన్ని గొప్ప పాత్రలకు రూపకల్పన జరగచ్చు. అమితాబ్ బచ్చన్ అలా ఆలోచించబట్టే ఇప్పటికీ 10కి పైగా సినిమాలతో బిజీగా ఉన్నారు. అత్యధిక ఆదాయం ఉన్న హీరోల్లో ఒకరిగా నిలుస్తున్నారు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్లను ఇప్పటికీ సోలో హీరోలుగా చూడటం బాగానే ఉంది. కానీ వీళ్ళు కూడా ఈ కోణంలో ఆలోచిస్తే మరిన్ని ప్రయోగాలు చేసేందుకు అవకాశం దక్కుతుంది. దానికి ఎవరు శ్రీకారం చుడతారో చూడాలి. 100వ సినిమాకు దగ్గరవుతున్న nagarjuna దాన్ని మైలురాయిగా మార్చేందుకు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముందు మోహన్ రాజాతో అనుకుని కథ కుదరక డ్రాప్ అయ్యారు. ఇప్పుడు కార్తిక్ అనే కోలీవుడ్ డైరెక్టర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చెప్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన ప్రకటన రావచ్చు. బిగ్ బాస్ 9 బాధ్యతలు మరోసారి ఆయనే తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 6 పదులు దాటిన వయసులోనూ దూసుకుపోతున్న nagarjuna మరోసారి అన్నమయ్య, శ్రీరామదాసు లాంటి ఆధ్యాత్మిక సినిమాలు చేయాలని సగటు ప్రేక్షకుల కోరిక తీరిస్తే మంచిదే.